ఒక విధంగా చెప్పాలంటే జీవితాన్ని కాచి వడబోసినటువంటి వ్యక్తులలో గౌతమ బుద్ధుడు కూడా ఒకరు. ఎందుకు అంటే ఆధ్యాత్మికత అంటే కేవలము ఈ శరీర శుద్ధి, మనశ్శుద్ధి, భావశుద్ధి, ఈ ముక్తి మోక్షం ఇది మాత్రమే కాదు, జీవితాన్ని కూడా మనం సంపూర్ణంగా జీవించాలి. అది కూడా జీవించే కళతో జీవించాలి. తర్వాత ఒక క్యారెక్టర్ బిల్డింగ్ తీసుకొని మనం జీవించాలి. అంటే శీలంతో, సత్ప్రవర్తనతో, తర్వాత జీవించేటటువంటి కళతో మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనము ఒక ఉన్నతమైనటువంటి స్థితికి మనం వెళ్ళగలుగుతాము. ఆయన ఒక విషయం చెప్తారు, ఏంటి అంటే మనిషి భూమి మీద పుట్టింది భగవంతుడు కావడం కోసమే, కానీ దానికి ఫస్ట్ మనిషి మనిషిలాగా మారాలి అని అంటాడు. అందుకే బుద్ధుడు డౌన్ టు the earth అంటే, డౌన్ టు the earth అంటే చదువు రాని వాళ్ళకి, నాగరికత తెలియని వాళ్ళకి, అసలు ఆ రోజుల్లో ఈ ధర్మ గ్రంథం ఏంటి, ఈ శాస్త్రం ఏంటి, రకరకాల స్థితులు ఏంటి తెలియనటువంటి ప్రజలకి, వాళ్ళు ఏ కులానికి చెందినా, ఏ మతానికి చెందినా, ఏ ప్రాంతానికి చెందినా, తర్వాత అనేక రకాలైనటువంటి మనుషులకి ఈ ఎలాంటి విభేదాలు లేకుండా ఆయన ధర్మాన్ని అందించడం జరిగింది. అంటే ఇప్పుడు భారతదేశంలో ఒకప్పుడు కొంతమంది మాత్రమే ఆ చదువుకున్న వాళ్ళు, లేదంటే కొంచెం నాగరికత తెలిసిన వాళ్ళు మాత్రమే జ్ఞానాన్ని అందుకునేటటువంటి స్థితులు భారతదేశంలో ఒకప్పుడు ఉండేది. కానీ బుద్ధుడు వచ్చాక ఏం జరిగిందంటే ఆయన అందరికీ, అంటే మనిషిలాగా పుట్టడమే జ్ఞానాన్ని అందుకునేటటువంటి అర్హత, దానికి ఇంకా మిగతా అర్హతలు అవసరం లేదు, చదువుతో సంబంధం లేదు, బుద్ధి వికాసంతో సంబంధం లేదు, దేంతో సమ ఆడమగ తేడా లేదు, ఎవరైనా దాన్ని అందుకోవచ్చు, ఎవరైనా దాన్ని సాధన చేయొచ్చు అని చెప్పి అన్ని విభేదాలు దాటి, అన్ని రకాలైనటువంటి స్థితిగతులను దాటి, ఆ రోజుల్లో ఆడవాళ్ళకి సాధన నేర్పిస్తుంటే ఆడవాళ్ళకి సాధన ఎందుకు, వాళ్ళు ఇంటి వరకే పరిమితం కావాలి కదా అని చెప్పి బుద్ధుడిని చాలామంది ఆ రోజుల్లో విరోధించారు. కానీ ఆయన ఏమంటాడంటే జ్ఞానాన్ని అందుకోవడానికి ఆడమగకి సంబంధం లేదు, ఎవరైనా దాన్ని అందుకోవచ్చు, స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే, జ్ఞానం జ్ఞానం అనేది ఒక్కళ్ళకే సంబంధించింది కాదు, భగవంతుడి సృష్టిలో విభేదాలు లేవు, మనిషి దృష్టిలో ఎందుకు విభేదాలు ఉన్నాయి? కాబట్టి ఈ శరీరాన్ని మనసు పరిధి దాటినప్పుడు, శక్తి వికాసం మనం ముందుకెళ్తున్నప్పుడు స్త్రీ శక్తి పురుష శక్తి అంతా ఒకటే, శక్తి అంతా ఒకటే. ఈ శరీరానికి విభేదాలు ఉన్నాయి కానీ ఆంతరంగికంగా వెళ్తున్నప్పుడు శక్తి అంతా ఒకటే. కాబట్టి ఇక్కడ స్త్రీ పురుష విభేదాలు కూడా ఉండద్దు అని చెప్పి అందరికీ ఒక సమతతో, సమానత్వంతో తన ధర్మాన్ని, జ్ఞానాన్ని అందించారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే బుద్ధుడిని చాలామంది జ్ఞాని లాగా చూస్తారు, కానీ ఆయన ఒక గొప్ప మానవతామూర్తి, మానవతావాది. ఎందుకంటే ఎలాంటి ఆ,